Narayana. My name is Brahmani. I'm telling about Telugu పద్యమ్స్. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైనా నది కొదువగాదు. విత్తనంబు మరియు వృక్షమునకునంత విశ్వదాభిరామ వినురవేమ. సెకండ్ వన్, నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు తలుకు బెలుకు రాలు తట్టడేలా చాటు పద్యములను చాలదాయొక్కటి విశ్వదాభిరామ వినుర. థర్డ్ వన్, ఆత్మశుద్ధి లేని ఆచారమది ఎలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ. ఫోర్త్ వన్, గంగి గోవు పాలు గరిటెడైనను చాలు కడివెడైనా నేవి తరుము పాలు భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు విశ్వదాభిరామ వినురవేమ. ఫిఫ్త్ వన్, తప్పులెన్నో వారు తండోపతండంబు లోభిజనులాకెల్ల రెండు తప్పు తప్పులెన్నో వారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ. సిక్స్త్ వన్, మేడి పండు చూడు మేలిమై ఉండును పొట్ట విప్పి చూడు పురుగులుండు పిరికి వాని మదిని బిక్కమీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. సెవెంత్ వన్, పసుల వర్ణే వేరు పాలేక వర్ణమౌ పుష్పజాతి వేరు పూజ ఒకటి దర్శనంబు వేరు దైవం యొక్కటే విశ్వదాభిరామ వినురవేమ. నైన్త్ వన్, ఎద్దుకైనా గాని ఏడాది తెలిసిన పాట తెలిసి నడుచు మర్మమెరిగి ముప్ప తెలియలేదు ముప్పదేండ్లకునైనా విశ్వదాభిరామ వినురవేమ. 11th one, ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే కాని తెలుపు కాదు కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా పలుకున విశ్వదాభిరామ వినురవేమ. Thank you.